తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం పాకాల రైల్వే కమ్యూనిటీ హాల్లో బుధవారం ఘనంగా 41వ రైల్వే పెన్షనర్స్ డేని చైర్మన్ ఆల్బర్ట్ అధ్యక్షతన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో secretary N Satyanarayana Jatti, treasurer A Ramu, మెంబర్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పాకాల బ్రాంచ్ చైర్మన్ మాట్లాడుతూ పెన్షనర్లకు ఎటువంటి సమస్యలు ఉన్నా మాకు తెలియజేస్తే పరిష్కరిస్తామని తెలిపారు. నేషనల్ ఇంక్రిమెంట్స్ ఇవ్వాలని, రైల్వే పెన్షనర్లకు ఒక పాస్ మాత్రమే ఇస్తున్నారని, 2 పాసులు ఇవ్వాలని, పెన్షనర్లను ఇన్కమ్ ట్యాక్స్ పరిధి నుంచి విముక్తి కల్పించాలని డిమాండ్ చేశారు. ఓల్డేజ్ హోమ్ సదుపాయాలు కల్పించి నూతన పెన్షన్ విధానాన్ని రద్దు చేసి కొత్త పెన్షన్ విధానాన్ని అమలుపరచాలని, పెన్షనర్లకు 65 సంవత్సరాల నుండి 5% ప్రతి 5 సంవత్సరాలకు పెంచాలని అన్నారు. 75 సంవత్సరాలు పూర్తయిన వారికి శాలువా కప్పి సత్కారం చేశారు. ఈ కార్యక్రమంలో రైల్వే పెన్షనర్స్ అసోసియేషన్ సభ్యులు, పెన్షనర్స్ తదితరులు పాల్గొన్నారు.
జరిగినది 41 సంవత్సరం జరుపుకుంటున్నాము. ప్రతి సంవత్సరం ఇదే విధంగా 17 10వ తారీఖు జరుపుతాము. ఈ యొక్క మాకు పెన్షన్ జరపడానికి కోర్టు ద్వారా ఆ రోజు బిఎస్ నగారా గారి ద్వారా వారు చేసిన తర్వాతనే ఈ పొద్దు పెన్షన్ ఇస్తా ఉన్నారు. ప్రతి ఒక్క పెన్షనర్కు పెన్షన్ ఈ పొద్దు తీస్తున్నారంటే ఈ యొక్క నగారా గారి ధర్మమే అనుకోవాలి. ఆ రోజు కోర్టు తీర్పు ఇవ్వడం వల్ల ఈ రోజు మేము ప్రతి ఒక్క పెన్షనరు పెన్షన్ తీసుకుంటూ హాయిగా సంతోషంగా కాలం గడుపుతున్నారు.
మన అసోసియేషన్ తరఫున మనం అందరూ ఆ కార్మికులంతా కలిసి మనం హాయిగా జరుపుకుందాము. కావున అందరూ కూడా సుఖంతో బాగుండాలని మరీ మరీ కోరుతున్నాం.
మీ చందన స్వర్ణ మందిర్లో సంక్రాంతి స్వర్ణ సంబరాలు. 5,000 రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. ఒకే కూపన్ పై డైలీ డ్రా లేదా వీక్లీ డ్రా లేదా బంపర్ డ్రా గెలుచుకునే అరుదైన అవకాశం. బంగారు ఆభరణాల తరుగు విఏపై 25% ఫ్లాట్ తగ్గింపు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై 20% ఆఫ్. సిల్వర్ రెగ్యులర్ ఆర్టికల్స్ పై తరుగులేదు, మజూరీ లేదు. పొదుపే బంగారమాయరా. చందన స్వర్ణ మందిర్ మీకందిస్తున్న రెండు బంగారు పొదుపు పథకాలు ధన ఉత్సవ్, స్వర్ణ ఉత్సవ్. ఫ్లెక్సీ అడ్వాన్స్ పర్చేస్ ప్లాన్ లో చేరండి. బంగారు ఆభరణాలపై 18% వరకు తరుగులేదు. Chandana Swarna Mandir, area hospital road, Adoni మరియు ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన GNT road, Sullurpeta.